వాళ్ళకు. కాబట్టి మరి షర్మిలమ్మను ఆపుతా ఉన్నారు. ఆ తర్వాత మరి చాలాసార్లు, ఇది నాలుగోసారి ఐదోసారి అనుకుంటా, ప్రతిసారి ఏదో ఏదో ఒక ఏదో ఒక దానికి, ఏం ఆమె ఉద్యమకారిణి కాదు, ఆమె టెర్రరిస్ట్ కాదు, ఆమె పెద్ద వేల మందితో పోవట్లేదు. ఈరోజైతే అసలు అసలు ఎవరూ లేరు. ఆమె కారులో ఒకటే సిట్టుకు పోతా ఉంది, ఇంకా మామూలుగా గన్మెన్లు వాళ్ళు ఇల్లు పోతున్నారు అంతే. ఎందుకు ఆపాల్సి వచ్చింది షర్మిలమ్మను? సిట్టుకు పోయి ప్రశ్నించినంత మాత్రాన ఏమవుతుంది? ప్రభుత్వం అసమర్థత, గ్రూప్ గ్రూప్ ఎగ్జామ్స్ లీక్ అయినాయి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లీక్ అయినాయి, చాలా చాలా రకాలుగా ప్రభుత్వం అలసత్వము, అసమర్థత ప్రభుత్వం. అయితే ప్రశ్ ప్రశ్నించే గొంతు ఉంటే అరెస్ట్ చేస్తారా? ఇంట్లో నుంచి బయటికి పోనీయరా? ఆమెకు వ్యక్తిగత స్వేచ్ఛ అనేది లేదా? ఎక్కడికి పోవాల్సిన పోయే పని లేదా? మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నా నేను ఇవాళ. ఎప్పుడు ఎప్పుడు చూసినా పోలీసు వ్యాన్ బయట పెట్టింటారు, చుట్టూ ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళు పెట్టి ఆమె ఏమన్నా గొడవలు చేస్తుందా? ఆమె ఎవరి కోసం పోరాడుతుంది? ప్రజల కోసం పోరాడుతుంది, పిల్లల కోసం పోరాడుతుంది, నిరుద్యోగుల కోసం పోరాడుతుంది. అంటే పోరాడే గొంతును, ప్రశ్నించే గొంతును ప్రశ్నిస్తారా? అసలు ఆ పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని. ఈరోజు కూడా నేను పోలీస్ స్టేషన్లో అదే అడిగా, నా కూతుర్ను చూసిపోతాను నేను, ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పండి అని అడిగా. దానికి జవాబు లేదు. పోలీస్ స్టేషన్కి పోయి అడగండి, ఎందుకు అరెస్ట్ చేసినారో మాకు తెలియదు, ఇక్కడ తీసుకొచ్చారని చెప్తా ఉన్నారు. అంటే ఎందుకు అరెస్ట్ అరెస్ట్ చేసినారో కూడా చెప్పలేని స్థితి పోలీసు వాళ్ళకు ఉంది అని కూడా ఉంది అని అడుగుతా ఉన్నా నేను. అంటే ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు? ఎందుకు ఈరోజు ఈరోజు షర్మిలమ్మ నిరుద్యోగ సమస్య మీద ఆమె పోరాటం చేసింది, స్టార్టింగ్ మొదలు పెట్టింది ఆమె, పోరాటం ఉద్యమానికి తీసుకొచ్చింది ఆమె. ఈరోజు మరి కానీ బీజేపీ కానీ ఈరోజు మీటింగులకు దానికి దీనికి మరి వాళ్ళు ఇస్తూ ఉన్నారు, పర్మిషన్స్ ఇస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద మీటింగులు జరుగుతూ ఉన్నాయి. మరి షర్మిలమ్మ మీటింగ్ పెట్టు పెట్టుకోవడానికి కానీ, షర్మిలమ్మ ధర్నా చేయడం కానీ ఎందుకు షర్మిలమ్మను అరెస్ట్ చేస్తూ ఉన్నారు? ఎందుకు షర్మిలమ్మను ఇంట్లో నుంచి బయటికి పోనీయట్లేదు? అంటే ఆమె వ్యక్తిగత స్వేచ్ఛను ఇది చేస్తూ ఉన్నారా? అంటే ప్రతిపక్షాలు ప్రశ్నించకూడదా? ఎందుకు అని అడుగుతా ఉన్నా ఇవాళ నేను. అంటే మరి పోలీసు వాళ్ళు దండికి మంది వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, వ్యాన్లో ఎక్కించకుండా చేస్తూ ఉన్నారు. మరి అటువంటప్పుడు ఆవేశం వస్తుంది, మీద మీద పడతా ఉంటే ఆవేశం రాదా? ఈరోజు నా నా నాది కూడా అదే జరిగింది పోలీస్ స్టేషన్లో. ఈరోజు మీరందరూ చూస్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్లో జరిగింది ఏంది. పది మంది పది మంది మహిళా పోలీసులు వచ్చి నన్ను లోపల కూర్చోబెట్టడానికి ఎత్తుకొని ప్రయత్నం చేస్తున్నారు, ఏడబడితే ఆడ పట్టుకుంటా ఉన్నారు, ఏడబడితే ఇది చేస్తూ ఉన్నారు. మరి అటువంటప్పుడు నా నాకు నాకు ఇది రాదా? నేను నేను కొట్టాలనుకుంటే ఎంతగా కొట్టొచ్చు, గట్టిగా కొట్టొచ్చు. నేను అట్లా అన్నా అంతే. దానికి ఈరోజు మరి టీవీ నైన్లో అయితేనేమి, ఇంకో ఎన్టీవీలో అయితేనేమి చాలా దాన్ని ఏదో ఏదో చాలా నేను గట్టిగా కొట్టినట్టుగా చాలా కొట్టినట్టుగా చూపిస్తూ ఉన్నారు. మిమ్మల్ని అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. ఆమె ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉంది, ప్రజల కోసం ఆమె ఆమె వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడం కోసం ఆమె వచ్చింది. అవి అవి ఫిల్ఫిల్ కావాలని వచ్చింది, ప్రజల కోసం వచ్చింది ఆమె. ఈరోజు ఈరోజు ప మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిందంటే ఒక ఆడపిల్ల అది సాధ్యమా? ఎవరి కోసం చేసింది? ఎందుకోసం చేసింది? ఎందుకు ఆమె ప్రశ్నిస్తూ ఉంది? ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా మీడియా వల్ల కూడా తెలియాల్సిన అవసరం ఉందని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ఉన్ని లేని ఊరికే చూపించమని మిమ్మల్ని కోరట్లేదు, నిజాలు చూపించండి. ప్రజల కోసం మీరు కూడా పోరాడండి, మీరు కూడా భాగస్వాములు కమ్మని మిమ్మల్ని అడుగుతున్నా. న్యాయంగా ప్రశ్నించే గొంతును ఎంత ఎంతకాలం అని అణచేస్తారు? ప్రభుత్వాలు అనేటి ప్రతిపక్షాలు వ్యక్తిగత స్వేచ్ఛది. ప్రభుత్వాలు ప్రతిపక్షాలు ఏదన్నా చేస్తే దానికి సొల్ సొల్యూషన్ చూపి చూపించాల్సిన ప్రభుత్వం ఈరోజు ఈరోజు ఎందుకు ఎంతకాలం ఆపేస్తారు ఆమెను? ఎంతకాలం హౌస్ అరెస్ట్ చేస్తారు? ఎంతకాలం ఎన్నిసార్లు తీసుకొచ్చి పోలీసులు మాకు దౌర్జన్యం బలం ఉందని చెప్పి పోలీసులు పది మంది ఆడ పోలీసులు పది మంది మగ పోలీసులు వచ్చి ఇంట్లో వదిలి వదిలిపెట్టి పోవడం ఇది ధర్మమా? ఇది న్యాయమా? న్యాయం ప్రశ్నించే గొంతును ఆపేస్తారా? ఎందుకు ఆపేస్తారని అడుగుతా ఉన్నా నేను ఇవాళ. మిమ్మల్ని అందరూ కూడా చేతులెత్తి మొక్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీడియాలో కరెక్ట్గా చూపించండి, ప్రజల కోసం మీరు కూడా పోరాడండి, మీరు కూడా నిలబడండి. ఆమెకు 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 నిలబడమని మిమ్మల్ని కోరటం లేదు, కానీ మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నిజాలు చూపించండి, ప్రజల కోసం మీరు కూడా పోరాడండి, ప్రజల కోసం మీరు కూడా నిలబడండి. ఈరోజు షర్మిలమ్మ డ్రైవర్ను కొట్టారు, గన్మెన్లను కొడతారు, ఇష్టం వచ్చినట్టు లాగేస్తారు, ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తారు. కానీ వాళ్ళదేం తప్పు, వా వాళ్ళది పోలీసు వాళ్ళు అయితే తప్పు చూపించరు మీరు. ఈరోజు షర్మిలమ్మ అట్లా అనిందో లేదా నేను చెయ్యి అట్లా అన్నాను అదే చూపిస్తున్నారు. కొట్టాలంటే ఎంత గట్టిగైనా కొట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ కొట్టాలనే ఉద్దేశం షర్మిలమ్మకు లేదు, నాకు లేదు. పోలీసు వాళ్ళు, ప్రభుత్వం అందరూ కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ప్రజల కోసం చేయాలని మిమ్మల్ని అందరినీ వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మీరు మేల్కొనండి, ప్రజలకు మంచి సొల్యూషన్ తీసుకురండి, ప్రజలకు మంచి చేయండి. మీరు మంచి చేస్తే మీ ప్రభుత్వమే వస్తుంది తర్వాత కూడా. అదే మిమ్మల్ని కోరుతా ఉన్నా. షర్మిలమ్మ చాలామంది అడిగేవాళ్ళు, మీరు ఇన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇన్ని చెప్తా ఉన్నారు, అవన్నీ వాళ్ళు చేస్తే ఎట్లమ్మా అని చాలామంది ఆమెను ప్రశ్నించారు. చేస్తే మంచిదే, ప్రజలకు మంచి జరగడమే నేను కోరుకుంటా ఉన్నాను. నేను నేనేదో చేయాలని కాదు అని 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 చెప్పి చెప్పి షర్మిలమ్మ చాలామందికి చెప్పింది. నేను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అసమర్థ ప్రభుత్వం కాకుండా, ఏదంటే అది నియంత ప్రభుత్వం కాకుండా ప్రజల కోసం పనిచేయమని పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఉన్ని లేని కేసులు పెట్టి ఇచ్చేయకుండా మంచికి మేలుకు నిలబడమని పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీడియా వాళ్ళకి మీకు కూడా విజ్ఞప్తి చేస్తాను.
ఆల్రెడీ లంచ్ మోషన్లో ఇప్పుడు పెట్ చేస్తాను.
అన్న వచ్చిందా మెయిన్ ఫ్రేమ్ వచ్చిందా? మెయిన్ ఫ్రేమ్ వచ్చిందా నీకు సతీష్? తీసుకో.
స్టేషన్ దగ్గర ప్రెస్ వాళ్ళని మిమ్మల్ని కూడా కొట్టారంట, మరి ప్రెస్ వాళ్ళని కూడా. అయితే ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు, ప్రెస్ వాళ్ళని కొట్టాల్సిన పని లేదు. అసలు ఈరోజు అసలు ఈరోజు కనీసం నలభై యాభై మంది కూడా లేరు ఆమె ఆమెతో పోయేదానికి. మీరందరూ కూడా చూసే ఉంటారనుకుంటా. పోతుంది, సిట్టుకు పోతుంది, ప్రశ్నించి వస్తుంది, అడిగి వస్తుంది, అంతే కదా. దానికి దానికి సొల్యూషన్ వెతకాల్సిన ప్రభుత్వం షర్మిలమ్మను హరాస్ చేసుకుంటా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టి ఇంటికాడ పెట్టి చాలా తప్పు, ఇది రెడిక్యులస్.
మేడం, ఈ సిటీకి వెళ్తుంటే అరెస్ట్ చేశారా లేకపోతే వ్యక్తిగత కారణాలతో బయటకు వెళ్తుంటే అరెస్ట్ చేశారా షర్మిల గారు?
ఎవరినమ్మా? లేదమ్మా, ఇంటి నుంచి పోతా ఉంది ఆమె, సిట్టుకు ప్రశ్నించడానికి పోతా ఉంది. హార్డ్లీ ముప్పై నలభై మంది కూడా ఎంతమంది ఉన్నారు,
ఏం ఎవరు లేరు, ఒక్క సింగిల్ సింగిల్ వెళ్తాను.
ఒక్కరే ఉన్నారంట, ఎవరు లేరంట,
ఇద్దరు కూడా లేరు.
గన్మెన్లు ఉన్నారంట. పోనీ పోనీ కనీసం పది మంది ఇరవై మంది కూడా లేనప్పుడు షర్మిలమ్మని అడ్డగించాల్సిన పని ఏముంది? పోతుంది, సెట్టుకు పోయి ప్రశ్నించి వస్తుంది, ఇంకో చోటికి పోతుంది. ఏదైనా కానీ మరి ఇప్పుడు ధర్నాలకైనా ఏదైనా ప్రతిపక్షం చేసే ధర్నాలకైనా ఇంకోటైనా కూడా స్పోర్టివ్గా తీసుకోవాలా ప్రభుత్వం, తీసుకోవాలా. వాళ్ళు ప్రశ్నించిన ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పాల్సిన ప్రభుత్వం, సొల్యూషన్ చూపించాల్సిన ప్రభుత్వం ఈరోజు కేవలం అరే ప్రతి ప్రశ్నించే గొంతును అరెస్ట్ చేయడం, ఇంటికాడ పెట్టడము తప్పు. ఇది ఇది చాలా ఇది కాదమ్మా, మంచిది కాదు, ఇది న్యాయం కాదు, పద్ధతి కాదు.
అంటే పోలీసులను
ఒకవేళ రిమాండ్ చేస్తే ఒకవేళ రిమాండ్ చేస్తే ఎలాంటి కార్యాచరణ మీరు రూపొందించబోతున్నారు? షర్మిల ఒకవేళ రిమాండ్ చేస్తే ఇటు అధికారులకు సంబంధించి.
చూద్దామా,
అంటే షర్మిల పోలీసులను కొట్టారు, విధుల్లో పోలీసులను కొట్టారని చెప్పేసి.
అదే ఏమైనా పెట్టగలుగుతారమ్మా, ఏమైనా చేయగలుగుతారు. అంటే మీడియా మీడియా వాళ్ళు కూడా, మీరు కూడా టీవీ నైన్లో ఈరోజు ఎన్టీవీలో నేను కూడా ఇప్పుడే చూసా. నేను ఊరికి అట్లా అన్నా, అట్లా అనిన దానికి ఓ కొట్టినట్టుగా చూపించేస్తున్నారు.
ఆ, నిజంగానే కొట్ మేడం కొట్టారా కొట్టలేదా అసలు?